ఈరోజు మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు, పశు సంవర్ధక శాఖ, పాడి పరిశ్రమ అభివృద్ధి శాఖ, మత్స్య శాఖ, క్రీడలు మరియు యువజన శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు డాక్టర్ వాకిటి శ్రీహరి అమరచింత మండలం తహసీల్దార్ కార్యాలయం దగ్గర అమరచింత మున్సిపాలిటీలోని మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ మరియు జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో అదనపు తరగతి గదులు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీసీసీ కల్లు గీత సెల్ రాష్ట్ర చైర్మన్ కేశం నాగరాజు గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆయూబ్ ఖాన్, అమరచింత మండల అధ్యక్షులు కేజీ మహేందర్ రెడ్డి, అమరచింత పట్టణ అధ్యక్షులు ఎస్ఎం అరుణ్ కుమార్, అమరచింత కిసాన్ సెల్ నాయకులు Lakshmikanth Reddy, market yard director Shyam, Vishnu Yadav, మాజీ ఎంపీటీసీలు చంద్రనాయక్, తాండా ఉప సర్పంచ్ నానావత్ సుజాత మహేష్, సేల్స్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
కుడికాలు పెట్టు. లే, పోండి, లోనికి పోండి, కుడికాలు పెట్టి పోండి. చలో, అందరూ పోతారు కానీ ముగ్గురు పోతారు.
సో చాక్లెట్ కానీ ఇస్తారు, ఇస్తే అంతే కదా.
పంపేయండి, పంపేయండి, లోనికి పంపేయండి.
లోపల పంపించండి అందరు.
బీదోళ్ళకు సహాయం చేసేటువంటి యువకులు ఉంటారు. ఇక్కడ ప్రెసిడెంట్
తాడిత పీడిత ప్రజల గురించి, రెక్కాడితే గాని డొక్కాడని కష్ట జీవుల గురించి, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదల గురించి, కడుపాకల గురించి ఆలోచన చేసే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని మర్చిపోద్దని మా అక్క చెల్లెలందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మా సోదరి మనందరూ ఒక మాట తెలియజేస్తా అక్క, ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ సంక్షేమ పథకాలు అయితే మేము మాట ఇచ్చినామో అవి ఇయ్యని మాట కూడా నెరవేర్చినామక్క. చాలా మంది మమ్మల్ని ఎక్కిరిస్తూ ఉంటారు, ఆ రాని ఒక్క పెన్షన్ గురించే మాట్లాడతారు. ఒకటొకటిగా ఒకటొకటిగా ధనిక రాష్ట్రంగా బీఆర్ఎస్ పార్టీ చేతిలో పెడితే ఈ తెలంగాణను వాళ్ళు దిగిపోయే నాటికి 7.5 లక్షల వేల కోట్ల అప్పు చేసి అప్పుల భారం కట్టి నెలకు దాదాపు 60,000 కోట్ల వడ్డీ కట్టేటువంటి దరిద్రానికి తీసుకొస్తే కూడా ఏమీ కూడా మేము తక్క చేయలేదక్క. ఇది తెలుసుకోవాలక్క. మా చెల్లెళ్ళతో కోరుతా ఉన్నా, అక్కలతో కోరుతా ఉన్నా, మా అన్నదమ్ములతో కోరుతా ఉన్నా, మనకు రాజ్యాంగాన్ని రచించిన భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఒక ఓటు అనేది విలువైంది, వజ్రం కంటే బలమైంది. దాని ద్వారా ఎంచుకోబడ్డ ప్రజాప్రభుత్వంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు మీరు ఎన్నుకున్న ప్రతిదీ కూడా ప్రభుత్వంగా ఏర్పడి మీకు సేవ చేయడానికి అవకాశం కల్పిస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఏం జరుగుతూ ఉంది అమరచింతలో తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మొన్నకు మొన్న అమరచింతలో 15 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేస్తున్నారు. అమరచింత ఊరు పెరుగుతూ ఉందన్న ఉద్దేశంతో పాత ట్యాంకులు సరిపోతాయని కొత్త ట్యాంకులు 2 కొత్తవి కడతా ఉన్నా. అమరచింతకు 16
మహిళా సంఘాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో కోటి మంది మహిళల్ని కోటీశ్వరం చేయాలనే సంకల్పం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాబట్టి వారి ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం ఒకటే కాకుండా, రుణం తీసుకున్న వ్యక్తి ప్రమాదవశాత్తు చనిపోతే ఆ రుణాన్ని మొత్తం మాఫీ చేయించడం ఒకటే కాకుండా మళ్ళీ తిరిగి వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సాయం చేయడం అనేది గొప్ప నిర్ణయంగా భావిస్తున్నాం. మహిళా సంఘాల్లో ఏదైనా వ్యాపార రీత్యా డబ్బులు తీసుకొని దుకాణం పెట్టుకుంటే ఒకవేళ ఆ దుకాణం ఏదైనా ప్రమాదవశాత్తు అగ్ని ఆహుతైతే ఆ డబ్బును కూడా రుణమాఫీ చేయాలనే ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం నిజంగా కూడా హర్షణీయం. మహిళా సంఘాలు బలోపేతం కావాలి, వారి గౌరవం పెరిగే విధంగా చీరలు ఇవ్వడం ఒకటే కాకుండా ఖచ్చితంగా కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఇచ్చే ఇండ్లు కానీ, ఇప్పుడు 3600 ఇండ్లు దాదాపు 1775 కోట్లు, 3600 ఇండ్లు 175 కోట్లతో ఇస్తున్న ఇండ్లు ప్రతి ఒక్క ఇంటిని కూడా మహిళా సోదరి వారి పేరు మీద ఇవ్వడం ద్వారా సురక్షితంగా ఉండగలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వారికి ఈ విధంగా అన్ని విషయాల్లో కూడా మహిళల్ని రాణించాలి. ఎందుకంటే ఇంటికి యజమానురాలు మహిళలే కాబట్టి ఆమె చేతిలో ఉన్న 10 రూపాయలని ఇంటి సౌభాగ్యం గురించి, ఇంటి అవసరం గురించి, ఇంట్లో ఉన్నటువంటి పిల్లల గురించి ఆలోచన చేస్తుంది. కాబట్టే ఆమెని బలోపేతం చేయాలనే ప్రియతమ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం నిజంగా కూడా హర్షణీయం. కాబట్టి ఈ కార్యక్రమాలు తీసుకొని ఈరోజు ఆత్మకూరులో, అమరచింతలో, మక్తలో కార్యక్రమాలు తీసుకున్నాం. ఇదివరకే వనపర్తిలో చేయడం జరిగింది. ఖచ్చితంగా నేను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నా, ఏ మాదిరిగా అయితే 2023 డిసెంబర్ 3లో బలమిచ్చి ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు, ఆ తర్వాత లోకల్ బాడీ సర్పంచ్ గెలిపించి నాకు బలమిచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాలకు దోహదపడతా ఉన్నారు. అదే మాదిరిగా రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా పెద్ద ఎత్తున బలమిచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరు పాటుపడాలని, తదనుగుణంగా ఖచ్చితంగా అభివృద్ధి శరవేగంగా ముందుకు పోయి తీసుకుపోయే బాధ్యత తీసుకుంటానని, ఖచ్చితంగా వెనుకబడినటువంటి ఆ ఆత్మకూరు అమరచింత మున్సిపాలిటీని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తానని, ఖచ్చితంగా 2 సంవత్సరాల్లో ఇప్పటివరకు 1000 కోట్ల రూపాయల డెవలప్మెంట్ ఫండ్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం పాటుపడతా ఉన్నాం. రాబోయే రోజులు కూడా ఖచ్చితంగా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని కూడా విద్య, అదే మాదిరిగా ఆరోగ్యం, రవాణా సౌకర్యం, వృత్తి, ఈ 4 విషయాల పట్ల పరిపూర్ణంగా అవగాహన ఉన్న వ్యక్తిగా ఈ ప్రాంత వెనుకబాటుతనాన్ని దూరం చేసే విధంగా నా ప్రయత్నం ఉంటుందని తెలియజేస్తాను. Thank you.